హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Idea number 1, హ్యాంగర్కి శారీస్ కానీ చున్నీస్ కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మధ్యలో శారీ ఏదైనా తీసుకుంటే పక్కవి పడిపోయే ఛాన్సెస్ అవి ఎక్కువగా ఉంటాయి. మనకి డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలంటే కనుక కొత్తవి షర్ట్స్ కొన్నప్పుడు ఇలాంటి క్లిప్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి, అవి తీసి మనం చక్కగా జాగ్రత్త చేసుకుని ఇలా యూస్ చేసుకోవచ్చు. శారీస్కి రెండు వైపులా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మధ్యలో ఒకటి పెట్టుకున్నా కూడా సరిపోతుంది. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. పడిపోయే అంటే బ్యాక్వి ఫ్రంట్వి పడిపోయే ఛాన్స్ లేకుండా ఉంటుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మనం చక్కగా స్టోర్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటాయి చిన్న చిన్న క్లిప్స్ కాబట్టి. వేస్ట్గా పడేసే కంటే ఇలా పెట్టుకుంటే చాలా బాగా ఉపయోగపడతాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2, కొత్త బట్టలకు వచ్చే ట్యాగ్స్ అనమాట. షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఇలాంటివి కొంచెం మందంగా ఉండే కార్డ్బోర్డ్ షీట్స్ డిజైన్గా ఉంటాయి. నేమ్స్ కానీ అంటే బ్రాండ్ నేమ్ కానీ లేకపోతే ప్రైజెస్ ట్యాగ్స్ కానీ ఉంటాయి కదండి. వాటిని ఇలా డైలీ చదివే బుక్స్, పంచాంగం కానీ లేదంటే పూజా మంత్రాలు స్తోత్రాలు ఉండే బుక్స్ కానీ మనకి ఏది కావాలంటే అది దాన్ని చక్కగా నేమ్ రాసుకొని అక్కడ పెట్టేసుకున్నామంటే మనకి ఏది కావాలంటే అది తీసుకోవడానికి డైలీ పూజ చేసే అలవాటు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందన్నమాట. మంత్రాలు స్తోత్రాలు చదివే వాళ్ళకి, అలాగే డైరీ నోట్లో ఇలా మనకి కావలసిన బుక్స్లో అన్నిట్లోనూ కూడా పెట్టుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, క్యాలెండర్స్ ఏంటంటే ఫ్యాన్ వేసినప్పుడు గాలికి ఊగుతూ మనకి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ చిన్న క్లిప్ అనేది చక్కగా దీనికి పెట్టేసుకున్నామంటే అసలు కదలకుండా మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా మధ్యలో పెట్టుకోవచ్చు, లేదంటే సైడ్స్ కూడా ఒకటి అటు ఇటు కూడా పెట్టుకోవచ్చు. ఐడియా నెంబర్ 4,
పీస్ మనం మజ్జిగలో వేసి చేసుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. టేస్ట్ అయితే దానికంటే ఇంకా బాగుంటుంది. మనం దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడట్లేదు, అలాగే ఎక్కువ టైం ప్రాసెస్ కూడా ఏమీ ఉండదండి. ఎందుకంటే మజ్జిగ మిరపకాయలంటే మజ్జిగలో వేయాలి, మళ్ళీ ఎండలో పెట్టాలి, మళ్ళీ నైట్ తీసుకొచ్చి మళ్ళీ మజ్జిగలో వేసుకొని అలా చేస్తే చాలా టైం టేకింగ్ ఎక్కువైపోతుందండి. ఇదైతే అలాంటిది ఏమీ అవసరం లేకుండా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
మజ్జిగ మిరపకాయల్ని మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. దీనికి సెపరేట్గా క్వాంటిటీ ఇంత ఉండాలనేది పర్టికులర్గా ఏమీ లేదండి. వీటిని శుభ్రంగా వాటర్ తోటి వాష్ చేసుకుని పూర్తిగా డ్రై చేసుకోవాలన్నమాట, తడి లేకుండా. తర్వాత వీటిని మధ్యలోకి చాకుతోటి ఘాట్లు పెట్టుకుని లోపల గింజల్ని కొద్దిగా తీసేసుకుంటే కారం లేకుండా ఉంటాయి. ఒకవేళ కొద్దిగా కారం ఇష్టపడే వాళ్ళు అలా ఉంచేసుకున్నా పర్వాలేదండి. నేను కొద్దిగా గింజలు అనేవి తీసేసాను అనమాట. ఇలా మొత్తం అన్నిటిని కూడా కట్ చేసుకుంటాను.
ఈ మిరపకాయల్ని మజ్జిగలో వేయకుండా చేస్తున్నాం కాబట్టి దీనికోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్చూర్ పౌడర్ అండి. ఇది మ్యాంగోతో చేస్తారనమాట, పచ్చి మామిడికాయలతో చేస్తారు. మనం మార్కెట్లో ఆమ్చూర్ పౌడర్ అని అడిగితే ఇస్తారనమాట. ఇదంతా చేసుకునే ప్రాసెస్ మీకు కష్టం లేకుండా ఉంటుంది. ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే మనకు దొరకదు అనుకుంటే కనుక పచ్చి మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని జల్లించుకుని ఇలా మెత్తని పౌడర్లా తీసుకోవాలి. ఈ పౌడర్ని సెపరేట్గా వేరొక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఈ ఆమ్చూర్ పౌడర్ని వేసుకుని అలాగే దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిరపకాయల్లో స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. లోపల మొత్తం కూడా అన్ని మిరపకాయలకి ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా డ్రై అయ్యే వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. 2-3 రోజులు ఎండలో పెట్టుకుంటే మనం సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో కూడా ఒక్కొక్కసారి ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఒకే ఒక్క పౌడర్ తోటి మజ్జిగ మిరపకాయలు రెడీ అయిపోతాయి. ఐడియా నెంబర్ 5, ప్యాకెట్ ఓపెన్ చేసి డబ్బాలో కొద్దిగా వేసుకున్న తర్వాత మిగిలిన ప్యాకెట్ని క్లోజ్ చేయడానికి బయట మార్కెట్లో చాలా రకాల వస్తువులు వచ్చేసాయండి. అవన్నీ కూడా డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుందన్నమాట. అవి కొనాల్సిన పని లేకుండా చక్కగా ఇలా బట్టలకు వచ్చే క్లిప్స్ని యూస్ చేసుకున్నామంటే వాటికంటే అందంగా ఉంటాయన్నమాట. ఈ వీడియోలోని ideas మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please support me. Thank you for watching.